రామ రామ రామ. రాముడు రామ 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 ఓ దేవా. రాముడు రామ రామ ఓ దేవా. రాజ్యాల రాజులెవ్వరే రామ రఘురామ దేవా. దేశాన పండితులెవ్వరే రామ రఘురామ ఓ దేవా. హరి అయిన రాజులెవ్వరే రామ రఘురామ ఓ దేవా. ఆనాడు మాత్రం శుభశీల రాజు అగో దాసి లక్ష్మీదేవి, అయ్యా నీ పిల్లగాళ్ళ తొట్టె లేదు, తొట్టె పక్క పంట కుడిచేసుకోని అగో కనగంట గుడ్డలు కన్నీరు తెస్తున్నావు నాయన, నీ పిల్లలే పలికి నీకు చెవులు కనబడతలేరు. అయ్యా నీ పిల్లల్ని చూడపోతే పాలు బట్టి పోతే నీ పిల్ల ప్రాణం పోవునయ్యా అన్నది. ఇప్పటికైనా అప్పటికైనా పశువుల కళ్ళు నాభికాడ చల్లబడితే నవాబుతోటి జవాబిస్తారట. అవో పత్తులతోటి ఆవు పాలంటే అమ్మలాంటివి ఉన్నారు. ఆవు పాలు తీసుకొచ్చి ఆ పత్తులతోటి దాసి లక్ష్మి తాగిస్తే కష్కడు పాలు కడుపులో వేని ఉరియ గింజల్లో గుడ్లు తెంపిన పిల్లగాళ్ళు ఇద్దరు పిల్లగాళ్ళు కిలకిల నవ్వుతాను. అయ్యా నేను చూడబోతా నీ పిల్ల ప్రాణం పో, నీ కళ్ళు చూసే కళ్ళు చూస్తాను, కంటికేడు దారులు పోతాను. లేపినప్పుడు దాసిలచ్చి ముఖం చూసింది. బిడ్డా, అందుకే అన్నారు అనుభవించిన పెద్దలు, ఆడవాళ్ళ చేతులు అర్థం ఆగది, మగవాళ్ళ చేతుల పిల్లలు దక్కరు. కులాన నువ్వు మాత్రం అనగా మాలోళ్ళ బిడ్డవైనా కులం తక్కువ బిడ్డవైనా నీ గుణమెంత మిర్రున్నది బిడ్డా. ఇన్ని రోజుల సంది నా కింద పని మనిషిగా మాత్రం దాసి పని చేసినావు, నేను దాసిదాని లెక్క చూసుకున్నా. ఈ కాడ నుంచి నువ్వు నా ఇంట్లో దాసిదానివి కాదు, నా ఇంట్లో పని మనిషివి కాదు, నీకు నేను రాజుని కాదు, నువ్వు నాకు దాసిదానివి కాదు. మనం ఇద్దరమన్న ఎల్లమ్మ ఈ పిల్ల దాదుకుందాము సెల్లెలా అని దాసి లక్ష్మి నాడు కనుక శుభశీల రాజునైనా కొడుకును బిడ్డను దాదుకుంటాను. పచ్చిపాలు వాళ్ళు పోయేవట, పచ్చిపాలు వాళ్ళు పోయేవట, పౌరంగా వాళ్ళు పచ్చిపాలు వాళ్ళు పోయేవట.
ఐలపురం జోడి
ఇదే మాట్లాడుతా తమ్మి నీ పిల్లని.
మంగళవారం
రామ రామ రామ
పెళ్ళాన్ని మాట్లాడతావు, పిల్లలతోనే మాట్లాడతావు.
గది గది గుంటిగాడు పొలరాజునైనా పునరాని కాపుతావే నా కొడుకు కొడక శ్రీమంత రాజా ఓ బిడ్డ శ్రీవల్లి దేవి దాసిలక్ష్మి మాత్రం శుభశీల రాదు గా కొడుకును గా బిడ్డను సాది పెంచి పెద్ద చేస్తామన్నారమ్మా. అగో సాధంగా పెంచంగా ఆరు నెలల పిల్లలు, ఆరు నెలల పిల్లలు అవనంగా సాదుకున్నారా? అప్పుడు అన్నాడు శుభశీల కాను పిల్లగాళ్ళు మాత్రం అనగా అగో ఆ దాసిలక్ష్మి మాత్రం అనగా ఏనాడు కనుకనే పిల్లగాళ్ళు ఇద్దరు కలిసి సాదుకుంటారు. సాదుకుంటా అంటే శుభశీల రాజు వచ్చాడు. చెల్లే
అన్నా,
అన్నయ్య
చెల్లే
అన్నయ్య
మన కొడుకు బిడ్డకు మాత్రం అనగా తానం పోసినవా చెల్లే?
పోసిన అన్నా,
పోషణ అన్నయ్య
తానం పోసి బట్టలు వేసినవా?
వేసిన అన్నయ్య, అంటేనన్నయ్య, పట్టించినన్నా, పండుకున్నారు అన్నా.
మాడకు సవరంటినవా? కాలు పట్టించినవా చెల్లె? పండుకున్నారా చెల్లే?
చూడురు
చెల్లే
అన్నయ్య
మెట్వేలోళ్ళు
చెల్లే
అన్నయ్య అన్నా.
చూడుర్రి ఓ లోకమా, మా మావచ్చి నాకడికి వచ్చి పాలు పోయమంటే పాలు లేవని చెప్పిన, స్నానం పోయమంటే నీళ్ళు లేవని చెప్పిన, అంటే నన్ను కాదా అని దాసి లక్ష్మణ్ సాధిస్తాడు.
లోకం
అంటే నాకు ఎరికే
అది ఉత్తరే వస్తుందా?
ఎరుక
ఉత్తరే వస్తుందా?
అది ఉత్తరేది వస్తుందా, దానికి ఏం పని సాదా అంటే మా అత్త చచ్చిపోయాను కదా అని ఉంచుకోవచ్చు.
మరి ఎట్లా వస్తుంది? అందుకే అన్నారు లంజకు లంజావా దొంగకు దొంగవా.
అదే ఏమో నీకెరక అంటే అది కుక్కలు కూడా మెస్తలేవంట.
కుక్కలు కూడా మేస్తలేవాట.
ఇదే మరి ఎందుకు అంటే అది అట్టే అదే కుక్కలు చల్లగుండవు. ఇంత భూముల కాడ వస్తుందా జాగల కాడ వస్తుందా లొల్లి?
నీ మాట అంటేనే సహిస్తలేవు అవి, మాట అంటేనే సహిస్తలేవు అవి.
మాట అంటేనే పోమంటాను. ఎందుకంటే అది అట్నే సాత్తది. రేపు ఆ పోరానికి అర్ధరాజ్యం పోతుంది. మరి ఆ పోరికి వరకట్నం ఏం తప్పది. ఎట్లా చేసినా మామైన నింద పెట్టి పొందగొప్పుతాను అనుకున్నది. మనిషి మీద నింద పెడితేనే ఇంట్లోకి వెళ్ళగొట్టవచ్చు. మరి ఏ నింద పెట్టనని ఆ మానవీద శశిరేఖ ఆలోచిస్తాను. మరి ఆ మానవీదికి వచ్చి ఇలా మంచిగా తయారయ్యి నా మామగాడికి పోయి నా మామైన నింద పెడతాను అనుకున్నది ఆ శశిరేఖ. అవి అడవిలో శశిరేఖ చూడవమ్మా. జాలా జాలని కన్నే జాలవని కన్నే సందమయ్యో జాలవని కన్నే సందమయ్యో. తరివేడి దానము ఎంత ఉన్నది సందమయ్యో చేత ఉన్నది సందమయ్యో. తరివేడి దానము ఎంత ఉన్నది సందమయ్యో చేత ఉన్నది సందమయ్యో. రాలై పువ్వులే రైకలొడిగేనా సందమయ్యో రైకలొడిగేనా సందమయ్యో. చింతపు వన్నెల చీరగట్టేనా సందమయ్యో చీరగట్టేనా సందమయ్యో. చింతపు వన్నెల చీరగట్టేనా సందమయ్యో చీరగట్టేనా సందమయ్యో. తేలా భారీ బొమ్మలనువా బంగారి బొట్టే సందమయ్యో బంగారి బొట్టే సందమయ్యో.
బంగారు బొట్టే సందమయ్యో, బంగారు బొట్టే సందమయ్యో.
చేలో తయ్యారు తయ్యారు హైత ఉన్నది సందమయ్యో హైత ఉన్నది సందమయ్యో.
తయారు తయారు అయితే ఉన్నారే సందమయ్యో, అయితే ఉన్నారే సందమయ్యో.
ఆ అడవిలో చిత్రగా మంచిగా తయారైంది. ఎందుకు అంటే నా భర్త కత్తిరికాడి వేయండి అని వచ్చే వరకు నా మామయ్య నింద పెట్టన్నా అని ఆ అడవిలో చేసేటాక అనుకున్నది గే సందు గే సందర్భం నా మామగారి పోయి నింద పెడతాను అనుకోడమ్మా. అయ్యో మా ఉన్న వేటికి వస్త ఉన్నది సన్నమయ్యో వస్త ఉన్నది సన్నమయ్యో.
ఏ మావన వేదిక వద్ద ఉన్నది సందమయ్య, వద్ద ఉన్నది సందమయ్య.
ఆహా మా ఉన్న వేటికి వస్త ఉన్నది సన్నమయ్యో వస్త ఉన్నది సన్నమయ్యో.
ఓ మావన వేదిక వద్ద ఉన్నది సందమయ్య, వద్ద ఉన్నది సందమయ్య.
ఆగో రాను రాను శశిరేఖ తన తన మా వేటికి రానవచ్చనమ్మా.
మామయ్య
కోడలా,
చాయ్ తాగినావా మామ?
తాగిన కోడలా నువ్వు పోతే
రెండు సార్లు పోతుంది,
తాగాలి మామ. అన్నం తిన్నావా?
మూడు సార్లు పెడుతుంది.
ఏమమ్మా నీకెరగా నువ్వు గావా ఎక్కడ మాకు?
ఆ,
గవే మరి.
నేను నీ పింఛను బంద్ చేపిస్తా.
ఏం కాదు,
ఆ నీ పింఛని బంద్ చేపిస్తా.
ఆ పింఛను ఇచ్చేటోళ్ళు ఎవరు అనుకుంటాను?
ఏం మించిన ఏం కాదు. రేవంత్ రెడ్డి
పింఛని ఇచ్చేది ఎవరనుకుంటాను?
నా మిండాడు.
నా మింజాడు.
మంచిగానే ఉన్నది. అది ముద్దుకున్నావు బిడ్డ, సూపర్.
అన్నం తిన్నావా మామ?
తిన్న కోడలా
తినాల మనసు అన్నప్పుడు మనం మూడు పూటలు దుజ్జలు తిన్నాడు తినాలే.
కనిపిస్తుందా బిడ్డ? భూమి పాట దాచుకుంటావా? తిన్నోడు
దాచుకుంటలేదు మంచిగా అట్ట కట్ట అవుతుంది మంచిగా.
పోనీ
పత్తి పత్త నాలుగు మూలలు దొక్కింది అని తీరు అవుతుంది లంజముండ.
అన్నం ఎక్కడిది?
దినాలకు కూడా పడుతుంది దీనికి కర్రేదానికి.
అన్నం ఎక్కడిది రా పొద్దుగల పోయివంటే?
నాకు నాకు పడుతుంది, మనకు పడుతుంది తమ్ముడు.
మనకు పడతలేదు. ఇగో ఈ లంజకే పడుతుంది దినాలకు కూడా.
ఎందుకంటే మనం పొద్దుగల పోయివంటే సాయంత్రం కథ తింటాం అన్నం.
ఆ, ఆ,
పొద్దున లేచిందే కావాల మనం. మామ అన్నం అయితే తిన్నావు కదా?
తిన్న కోడలా.
అయ్యో నీ పిల్లలు ఏం చేస్తారు మామ?
నా చెల్లె, నా చెల్లె లక్ష్మి,
ఎవరెవరు? ఆగో ఆగో చెల్లెలట మీది మాటలకు మింజని చిన్న అని పిలిచిందట.
అది నియాసంటిది.
నా సొంటిదేనా? అయితే సాధిందా మంచిగా?
నా చెల్లె మాత్రం అనగా దాసి లక్ష్మి తానం పోసింది, పాలు పట్టింది, సవరంటింది, బట్టలు వేసింది, పాలు పాలు పట్టించి పండ పెట్టింది నా చెల్లె.
పడుకోబెట్టింది. ఆ శశిరేఖ అనుకున్నది. ఎందుకు అంటే గిదే సందు గిదే సందర్భం, నా భర్త వచ్చే వరకు నా మావిన నింద పెట్టి ఇంటకెళ్ళ కొడతాను అనుకున్నది. ఆ మామ ఎందుకు అంటే ఈ చీర ఎట్లున్నది,
చీర మంచిగున్నది కోడలా, బ్లౌజ్ మంచిగా ఉన్నది,
ఈ బ్లౌజ్ ఎట్లున్నది, నా పువ్వులు ఎట్లున్నాయి.
తలగొట్టను మూడో మని. చీర మంచిగున్నది మామ అంటే మంచిగున్నది ఉన్నా, జాకెట్ మంచిగున్నది మామ అంటే మంచిగున్నది ఉన్నా, పువ్వులు మంచిగున్నాయి మామ అన్నప్పుడు అనుమానం వచ్చింది శుభశీల రాజు. కోడలా నువ్వు తెలిసి అంటానో తెలియక అంటానవో, అవో పూలు మంచిగా ఉన్నాయంటే నా కోడు మామతోడు చెప్పే మాటలు కాదు. నా కొడుకు మాతో సుమంతరాజు కత్తి మీద ఉన్నాడు, నా కొడుకు వచ్చినాక భార్య భర్తలు అనుకునే ముచ్చట్లు కానీ మామ కోడలు అనుకునే ముచ్చట్లు కాదు. నువ్వు తెలిసి అంటున్నావు తెలియక అంటానవో, నాతోటి మాట్లాడే ముచ్చట్లు కాదు బిడ్డ, నా కొడుకుతోటి మాట్లాడే ముచ్చట్లు నువ్వు.
అప్పుడు ఆ శశిరేఖ ముందుకు మూడు అడుగులు వేసింది. ముసలోడు ఇక తెలుసుకుంటలేడా, నిన్ను ఏదైనా ఒక్క నింద పెట్టి ఇంటికెళ్ళ కొడతారంటే ఈ ముచ్చట నాతోను కాదు నీ భర్త చా సుమంతరాతో అనాలంటాడు. అప్పుడు ఆ శశిరేఖ అనుకున్నది, మనిషికి యువరానులాలు ఈ పన్న గట్టిగా ఉండాలి.
నీకు రెండు గట్టిగానే ఉన్నాయి, అది ఈపు గట్టిగానే తీవ్రం గట్టిగానే ఉన్నది.
ఏంటి ఆ ముందు మూడు అడుగులేసి ఆ కొంగున్న పిన్ని చూడవీకింది. ఆ కొంగు మడత వేయింది. మామ నా కొంగు పట్టు.
చచ్చాను
కొడుకు ముసలోడికి బాగానే బలం ఉన్నది ఇక.
కోడలా, నా కొంగు పట్టు అన్నావు, నీ కొంగు నేను పడితే అభిషేకనం. సృష్టిలో ఏమనుకుంటారు బిడ్డ, నువ్వు తెలిసి అంటారో తెలియకంటారో,
ఎందుకు అంటే ఒక మాటకు రెండు అర్థాలు. నా కొంగు వాట నీకు అబద్ధం అనిపించింది. ఎందుకు అంటే ఈ కొంగుకున్న పిన్నిస్ వేయింది, ఈ కొంగు మడత వేయింది. ఎందుకు అంటే నీ బిడ్డ నా ఎత్తుండి బాబు ఈ కొంగు మడత అంటే నీ చేత మడత ఏ పోదవా, బాబు ఈ సింగులు గిట్ల మడత పెట్టంటే నువ్వు మడత పెట్ట పోదవా, నీ బిడ్డ ఎక్కువ వచ్చింది నేనే తక్కువ వచ్చినా, నాకు అవ్వ దగ్గర ఉన్నదా, నాకు అవ్వ దగ్గర ఉన్నదా, నాకు మీ ఇంటి దగ్గర.
ఏడవ తలకాయ నొస్తుంది. నాకు అవ్వ దగ్గర ఉన్నదా? నాకు మెంటల్ దగ్గర ఉన్నదా? లేకనే ఎడతాను లంజముండ.
ఎందుకంటే
గా ముసలో నెంబర్ ఎందుకు పడ్డా? నా ఏం పడ్రా నీ మళ్ళీ అట్టిగా కాదు. నా పిల్లలు లేక ఇరవై ఏళ్ళు అవుతుంది. అంగోలు ఇస్తానా దా.
అద్దు నీ బాధ్యత పెందనని పోవద్దు అని కానీ.
అగో.
ఎందుకు అంటే నీ బిడ్డ ఉండి కదా మాట్లాడితే నువ్వు ఏ పోదవా.
అరే రే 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 ఇప్పటికప్పటికి అన్నారు తల్లులారా, ఇంత దూరం మేనే. ఆ వాడిది మాట్లాడితే గోడ పెట్టినట్టు, మొగోడు మాట్లాడితే కమలదారి కట్టినట్టు. మామా అగో నీ బిడ్డ గింతెత్తుంటే నీ బిడ్డ చీర కట్టుకోంగా మామ నాయనా ఈ కొంగ మడత పెట్టు అంటే మడత పెట్టబోదువా, బాబుకి సింగులు మడత పెట్టు అంటే సింగులు మడత పెట్టబోదువా. నా బిడ్డ ఏమో ఎక్కువ వచ్చిందా నాన్న, నేనేమో తక్కువ వచ్చిందా నీకు? ఈ కొంగు మడత పెట్టు అన్నప్పుడే రాజు సుభశీల రాజుకు మీద జట్టమ్మ వారు ఊకు నష్టదర్జనం దొప్పుకోబోతుంది. కళ్ళ సన్వాడు మెలబట్టానమ్మ. నేను అరవై ఏళ్ళకి ఎత్తున్న, నా కోడలు ఇరవై ఏళ్ళకి తచ్చున్నది. నా కోడలు అంటే నాకు బిడ్డ లాంటిది. నా కోడలు కొంగు పట్టుకొని మడత పెడితే నాకేం వాడం అనుకున్నాడు. కోడలు కొంగు పట్టుకున్నాడు.
నింద నీకు తెలియదు.
కొంగు మడత పెడతా ఉన్నాడే రారా, కొంగు మడత పెడతా ఉన్నాడు రారా.
అప్పుడల్లా చూడరాదురా రామా రామా శశిరేఖ ఏమో చేతనా రామా రామా.
ఏమో చేస్తుంది
అగో ఎందుకు అంటే గిదే సందు గిదే సందర్భం నా భర్త ఏతో నత్తనని భర్తతో వదులుతున్న అడవిలో శశిరేఖ. అమ్మ భర్త వచ్చే తవ్వాలైనా రామా రామా.
మరి కత్తిరికి వెళ్ళిపోయాడు సుమంతరాజు. భవనాలు వేటికి వెళ్ళిపోయిన సుమంతరాజు బయలుదేరి భవనాలు వేటి కనుక అయ్యో రాజు బయలుదేరా నా రామా ఓ నా దేవా ఓ. ఇక ఆడికెళ్ళి రాజే నా రామా ఓ నా దేవా
నాయకులుగా రాదే నరమావో నా దేవావో.
అయ్యో ఇక్కడికి దగ్గర నా రామా నా దేవా
ఇక్కడికి దగ్గర నరమావో నా దేవావో.
ఇయ భవనాల వేటికే నా రామా నా దేవా
ఇక భర్త వచ్చిన కాట నా రామా నా దేవా. ఇక భార్యల కళ్ళ చూస్తే నా రామా నా దేవా.
నా రామా నా దేవా.
అవో భర్త అడుగుతప్పుడు ఎన్నది ఇదే సందుకు ఇదే సందర్భం అనుకోని నా మావిన నింద పెడతానని చూడవమ్మా. అలా మావ నీ భర్త నా కొంగిరు మావ, నీ భర్త నా ఇరు మావ, నీ భర్త నా కొంగిరు మావ. నాయ్యా నువ్వు అత్తనవా అత్తనవా నాయ్యా, ఓ నాయ్యో నేనేమంటా చెప్పాలే నాయ్యా, ఓ నాయ్యా.
మీరిద్దరు ఇద్దరు కొడతా అంటే ఓదలా గుళ్ళల్లో పెద్దపట్నం మీద గజ్జలాగులు వేసుకొని ఎగిరినట్టు అనిపిస్తుంది నావా.
ఏమైంది ఏమైంది
అరే ఏమైంది ఏమైంది ఏమైంది
ఏమైందంటే నేనేం చెప్పాలి నాయ్యా? ఇలా ఒక్కరేది అనుకున్నావా?
ఏమైంది?
ఓ మీ అవ్వ చచ్చిపోయిన కాంచెల్లి ఇదే పర్రకడ. ఓ నేను ఏడికత్తే గాడికి వేస్తాడు.
ఏడికట్ట కాడికి వస్తుందా?
ఆ ఏడికచ్చి గానే గుసగుస పెడతాడు. ఇవాళ నువ్వు కచ్చిరికాడి పోయిన చూసి నన్ను ఇగ్గు మొగ్గులాడిండు, నన్ను రేపు వేసిండుగా.
ఏ ఇవాళనే
ఇయ్యాలే నన్ను ఇయ్యాలే చేసిండు కాదు నయ్యా నయ్యా.
అన్నిటికీ అన్నిటికీ ఇస్తానే.
అరే ఏడోకే వాని బాణం నేను తీసరా రామ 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 వాని భూమి మీద బ్రతకనియనే రామ రామ.
ఏంది?
అయ్యో రారాని బాబు రామ రామ రామ. ఏ లంజ కొడుకు బాణం ఇస్తా, వాడి పానం ఇస్తానే లంజ కొడుకు పానం ఇస్తారా?
ఆగయ్యా అద్దు అద్దయ్యా అద్దు.
వాడు భూమి మీద బతకరాదు.
ఎందుకంటే మన కుక్క మన కాలే గడిచింది
మరో కుక్క అయితే
మనక ఏరి లేవరా ఏరి లేవరా
ఏ మన కుక్క అవుతుంది, ఏ కుక్క అవుతుంది?
ఏస్తుందా?
లేవరా?
ఎందుకంటే నీ చేత మీ అయ్య బాణం తీసినాం అనుకో, ఆ పాపం నీకే దాకునో నాకే దాకునో మన పుట్టవే పోరగాళ్ళకే దాకునో.
ఇంకా నువ్వు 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 అంటావా?
ఇంకా నీకు పిల్లలు అవుతారే నీకు?
పుడతారా? కంట కంటవా?
నాకా ఈయన చూస్తే కనబడతలేదా?
నీకా?
నేనేంతో వెళ్దాం పాప.
రోజుకింత ఉడకబెట్టిన బొబ్బరి తెట్లు ఉబ్బుతుందో అట్లా ఉబ్బుతాడు. ఈయన చూస్తే నమ్మకం అయితే లేదు కానీ దబ్బన.
నాకు నమ్మకం లేదు.
ఈయన చూస్తే నమ్మకం అయితే లేదు కానీ దబ్బన.
ఏయ్ డబ్బలు ఎక్కడ దబ్బనేటి దబ్బన.
అయ్యో నిన్ను చూస్తే నాకైతే నమ్మకం తక్కువే కానీ
ఏయ్
ఇయ్యో అది ఏమంటుంది చెప్పాలి నాన్నయ్య, నువ్వు అవుట్ ఆఫ్ మొక్కన పో, ఆడ నువ్వు పైసలు సంపాదించు, ఇది ఇక్కడ పిల్లలే అంటది.
దబ్బన అంతే సెలవు కట్టం చేసుకో.
ఆ చెరొక కట్టం చేసుకుంటా.
ఏయ్ మన పారిపిస్తా తీస్తా.
అద్దు అద్దయ్యా, ఇవన్నీ కంటే పానం తీయకు.
ఏం చేయాలి?
అంతలో అయితే మన ఇంట్లోకి వెళ్ళగొట్టు. ఇంట్లోకి వెళ్ళగొట్టినాం అనుకో, ఆ పోరగాళ్ళు ఎత్తుకో ఏ బాయిలన్నా పడతాడు, ఏ చెట్టు కానీ ఉరిపెట్టుకొని చస్తాడు. కానీ నీ చేత పానం తీయకు, ఆ పాప మనకు తాకుతుంది. అద్దు మన కననున్నావు పెంచనున్నావు.
అయ్యో మంచిగా
ఏమో నీకే అయ్యో అని పడుతుంది నువ్వు.
మంచిగా నువ్వు మంచిగా నువ్వు నీ అసలు పది మంది ఉన్నారు.
ఏయ్
ఇట్లా పడుతుంది నువ్వు ఇట్లా. ఓ నువ్వు బాగా
ఏయ్ నువ్వు కంటకాకే, నువ్వు కంటకా ఇట్లా పో.
నీ ఇంట్లో నీకంటే
అందుకే నేను తెలిపెట్టుకుంటుంటాను.
రారా నీ కోపం మధ్యరా రామ రామ రామ. దండు బేడికి రాని వచ్చరా రామ రామ. దండ రెక్కలు మందినాడుగా రామ రామ రామ. అయ్యో గిరగిరగిర తిప్పినాడుగా రామ రామ. అయ్యో కలిసిన రాగు వడ్డనా రామ రామ రామ. అయ్యో ఏనుగంతా బాధమైతరా రామ రామ. తండ్రి ఏమిలా పెట్టినాడుగా రామ రామ రామ. పేరు పేరు దెబ్బలు కొడతాడు కొడుకు సుమంతరాజు. అరే పాపగారు రంజ కొడుకు అవదాసి పేరు రంది నీకేమన్నాయిరా?
భగవంత వాళ్ళ
నువ్వు కోడలు కొంగు ఎట్లా పడుతుంది రామ రామ.
ఏ
బుద్ధి తక్కువ లంజ కొడుక, ఏమన్నా రంది ఉన్నదిరా? కోడలు కొంగు పడతావురా? దాసిదాన్ని కొడుకుంటారు పిచ్చి లంజ కొడుక.
అరెరెరెరెరె కొడక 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 సుమంత రాజా నాన్న దండరెక్కలు పట్టి గిరగిర దింపి ధరణికేసి కొట్టినవురా. ఏనుగంతటి పాద మీద మీద పెట్టి తొక్కుది నా పన్ను నడకనక పక్క బొక్కలు పలపలంటున్నాయి కొడక. అప్పటికిప్పటికి అన్నారు కొడక, ఆకలి రుచరు కదా అన్నారు, నిద్ర సోటరు కదా అన్నారు, ప్రేమ కులమేరు కదా అన్నారు, వయసు వరసరు కదా అన్నారు, దెబ్బ ఆయమేరు కదా అన్నారు కొడక. ఆయ పట్ల దెబ్బ తాకిన ప్రాణం పోతే కదరా కొడుకు.
ఓ
కొడుక సుమంత రాజా నా కొడుకు, కొడుక సుమంత రాజా నా కొడుక, దండరే కాలు పట్టి నా కొడుకు గిరగిర నావా నా కొడుక,
ఇదగిర చెప్పినావా నా కొడక,
ధరణి చేసి కొట్టినావా నా కొడుకు,
తనకెందు కొట్టినావా నా కొడక,
ఓ
ఏనుగా తాటి పాదము నా కొడుక,
ఏదైనా తాడి బాధ నా కొడక,
ఏదో బొచ్చ మీద పెట్టి తొక్కి పడితే
ఏదో మీద పెట్టి తొక్కి పడితే
ప్రాణము ఓలేక నా కొడుక,
ప్రాణము ఓలేక నా కొడక,
నీకు పంది పొర్ల పడితే కాదు ఓ నాయను
నిన్ను వల్ల వల్ల కాదు నాయనా.
కొడుకు. నీ భార్య కొంగు పట్టలేదురా, నీ భార్య రెక్క పట్టలేదు. అవో నీ అవదచ్చి వేనాక దినవారం వెళ్ళినాక నీ భార్య వేడి పోయి పాలు పట్టి అంటే పాలు లేవన్నది కొడుకు, స్నానం పోయి అంటే నీళ్ళు లేవన్నదిరా. అగో సమరంటు అంటే సమర్ లేదంటే ఆ మాట నీ తోడు చెప్పుతే నీ అవ్వగారి ఇంటికంచి ఏమైనా తెస్తే మా బాబు పూలు కొన్నాడా, జాగలు కొన్నాడా, నా తమ్మునికి నా చెల్లెకు పాలెందుకు పట్టియలే, సమరెందుకు అంటలే, తానం ఎందుకు పోయలేదా అని నువ్వు ఒక్క దెబ్బ కొట్టినా ఒక్క మాటల్లా లోకం మీద పాము కుడితే మందున్నది, తేలు కుడితే మందున్నది, అరవై ఆరు రోగాల మందున్నది. కానీ మనది రోగాన్ని మందు లేదు కొడక. మనసు చెంచరి నీ భార్య బాయో చెరువో చూసుకో, నీ భార్య చచ్చిపోతే ఇవరకు నేను భార్య చచ్చిపోయిన భర్తనున్నా ఓడక్క బోడక్క అంటే నా లెక్క ఉండక్క అన్నట్టు నీ సంసారం కూలిపోతుందా అని నేను కడుపులున్న మాటగా కడుపులో పెట్టుకొని ఆ మాట కొడుకు నీ తోటి చెప్పకుండా దాసిలక్ష్మి చేత నీ తమ్ములు నేను చెల్లెలు దాదుకున్నారా, నీ భార్య కొంగు పట్టలేదు కొడక, నీ భార్య రెక్క పట్టలేదురా.
కడుపులన్న మాట పెట్టుకొని ఆ మాట కొడుక తోడు చెప్పకుండా
నీ భార్య కొంగు పడితే నీ భార్య రెక్క పడితే నా బిడ్డ రెక్క పట్టినట్టు నా కొడుకు,
బిడ్డ లేక పట్టినట్టు నా కొడుక,
నా బిడ్డ కొంగు పట్టినట్టు నా కొడుకు.
బిడ్డ కొంగ పట్టినట్టు నా కొడుక.
అరే పిచ్చి లంజ కొడుకు, నా భార్య అంటే దేవత అనుకున్న పది మందికి అన్నం పెట్టేది కానీ అన్నదే నా భార్య నా నోట అన్నదిరా.
ఆ ఆ
పాపకారు లంజ కొడుకు, దోసకారు లంజ కొడుకు, నా భార్య లేని ముచ్చాలు పుట్టుతానేంద్రా?
ఏ
ఎందుకు కొరకు బతారు భూమి మీద?
ఆ
ఏ బాయిలన్నా పట్టింది, ఏ శరణ పట్టింది, మూదటి మందు దొరుకుతారా, మూడటి తాడు దొరుకుతారా?
ఆ ఆ ఆ ఆ
మందాయి సచ్చిందిరా, ఏ చెట్టుకన్నా ఉరి పెట్టుకుంటేందిరా? నా ఇంట్లోనే ఉండరాదు.
ఆ ఏయ్
ఎల్లు ఎల్లు గలవలెల్లవు రామ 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 గలవలల్లి మార మార రామ రామ మెడ మీద చెయ్యజన రామ రామ రామ. అయ్యో మెడ మీద చెయ్యజన రామ రామ. ఇక ఏడు గలవలు ఎల్ల రామ రామ రామ.
అరే మళ్ళా తిరిగి ఇంటికి వచ్చినంటే కత్తి వాటి గా కొత్త కొత్త లంజ కొడుక నా కంటి కనిపించదు.
ఎందుకు పది మంది కొడుకు నాశనం?
ఎందుకు పది మంది కొడుకులు ఎందుకురా?
ఆ.
నా తోటి కొడుకు ఒక్కడు కాదా? నా పిల్ల దేవత.
ఆ. ఆ లంజని లంజ కొడుకుని ఇద్దరిని వరికోత మిషన్కి వేయాలి.
వాళ్ళ
ముక్కలో దిక్కుపోతే రక్తంలో దిక్కు వస్తుంది లంజ కొడుకు.
ఏం ప్రాబ్లం చేసినావురా?
అరే నాడు మాత్రం అనగా ఉండద్దు నా ఇంటిలా అని మెడల మీద కట్టబెట్టి ఏడు గణలు ఎల్లదే బిడ్డి పెళ్ళి మన తలుపులేసుకున్నాడు.
ఏయ్.
కొడుక సుమంతరాజా, నన్ను ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళగొట్టిన కొడుకు. అందుకే అన్నారు తల్లులార సిరిమంత్రం నడవంత్రం అను దద్రం ఎల్ల కాలం సావునగత నన్ను బతుకు ఉజ్జరు అన్నారమ్మా. అగో ఇంత దూరం నేనా? అగో రాజు పోయి కింకరుడు అవుతాడ, కింకడు పోయి రాజు అవుతాడ, పందిరి పోయి పర్వతం అవుతాడ, పర్వతం పోయి పందిరి అవుతాడట. ఒక్క మనిషి మాత్రం ఉంటే రక్తం ఉన్నది, ఇంట్లో డబ్బు ఉన్నది, ఇంకొకతుడు నాకే అవసరం విర్ర విగద్దు మానవుడు. ఈ ఉంటే రక్తం ఎప్పుడు సాధ్యం కాదు, ఇంటి డబ్బు ఎప్పుడు సాధ్యం కాదు. ఇంట్లో డబ్బు వచ్చినాడు ఉంటే రక్తం చచ్చినాడు మంచం.